ధనియాల పొడి అయితే వేసాం కదా, కొన్ని వాటర్ పోసి మనము గ్రేవీ లాగా వచ్చేటట్టు మిక్స్ చేసుకుందాము. అది అయిపోయినాక మనం ఫ్రై ఒక 2 minutes సిమ్లో పెట్టేసుకొని, అంటే స్పెషల్ వచ్చేసి సేమ్ chickencurry లాగా ఉండే kawabs కర్రీ. దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే శనగపిండి అండ్ eggs, ఆనియన్, ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్. అయితే దీని ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ eggs అండ్ శనగపిండిని స్టీమ్ చేయాలి. చూడండి,
ఇంకొట్టలా ఇంకొట్టలా మమ్మీ నువ్వు ఎట్టు కొట్టాలా?
అయితే 5 eggsకి వచ్చేసి చటాక్ శనగపిండి అండి. 5 eggsకి చటాక్ శనగపిండి పడుతుంది మనకి.
ఇంకొట్టాలా?
ఈ శనగపిండి పోసేసుకొని eggsని బాగా బీట్ చేసుకోవాలి మనము. బాగా అసలు స్మూత్గా వచ్చేటట్టు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అసలు ఉండలు అనేవి రావద్దు, స్మూత్గా రావాలి. అయ్యాక కొంచెం సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి దీంట్లో. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ ఆయిల్ వేసాం కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా వచ్చేటట్టు కలుసుకోవాలి. మనకి ఇలా స్మూత్గా రావాలి. ఇలా ఒక బౌల్ పెద్ద గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మనము స్టీమ్ కోసం అని చెప్పేసి ఇలా పెట్టుకోవాలి. మనం శనగపిండి ఎగ్ ఉంది కదా, ఆ మిక్చర్ వచ్చి స్టీమ్ కావాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి, గ్యాస్ అనేసి సిమ్లో పెట్టుకొని ఇక దీన్ని స్టీమ్ ఒక 15 minutes తర్వాత చూద్దాం. మన స్టీమింగ్ ప్రాసెస్ ఎలా ఇలా అయిపోయింది. స్టీమ్ అయ్యాక మనం నైఫ్ కానీ ఏదైనా షార్ప్ స్పూన్ తోటి ఇలా ఎడ్జ్ అనేది ఇలా చేసుకొని దీంట్లో కొంచెం ఇట్లా పీసెస్ లాగా చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా మనం చికెన్ పీసెస్ లాగా అనుకోండి, ఇలా చేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చేసాయో. నెక్స్ట్ ప్రాసెస్ అయితే యూజ్ చేద్దాం. ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని బాగా మరగనించాలి. అంటే పెద్ద ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ మరగనిచ్చినాక ఇవి పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని అయితే దీంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేసాక ఇంకా తీసేసుకోవాలి. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. kawabs అనేటివి ఫ్రై చేసుకున్నాం కదా, మళ్ళీ ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. సరిపడా ఆనియన్స్ వేసుకొని దాంట్లో మసాలాలు వేసుకోవాలి. మసాలాలు వచ్చేసి దాల్చిన చెక్క, 3 లవంగాలు, బహారాకు అండ్ కొంచెం సాజీరా. సాజీరా వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకున్నాక రుచికి సరిపడా పసుపు వేసుకొని రుచికి సరిపడా మనం సాల్ట్ వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను, మీరైతే మీకు తగినంత మీరు వేసుకోండి, ఓకేనా? కొంచెం ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారము అండ్ సగం స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని
ఆగుతల్లి, ఆగుతల్లి కింద పడుతుంది.
బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 2 minutes మనం మూత పెట్టేసి kawabs కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదే ఫైనల్ టచ్ మన కర్రీది. ఈసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి నాకు.